పాఠశాలల్లో విద్యా అభివృద్ధికి అంకిత భావంతో నూతనంగా ఎన్నికైన విద్యా కమిటీ సభ్యులు పనిచేయాలని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ సూచించారు పిఠాపురం నియోజకవర్గంలో జరిగిన విద్యా కమిటీ ఎన్నికల్లో మండల పరిషత్ జిల్లా పరిషత్ మున్సిపల్ ప్రాథమిక ఉన్నత పాఠశాల మేనేజ్మెంట్ కమిటీ చైర్మన్లు వైస్ చైర్మన్లు సభ్యులుగా ఎన్నికైన ప్రతినిధులు మాజీ ఎమ్మెల్యే వర్మను మర్యాద పూర్వకంగా కలిశారు అదేవిధంగా పిఠాపురం మండలం పి దొంతమూరు గ్రామంలో తెలుగుదేశం పార్టీ మద్దతుదారులు విద్యా కమిటీలను కైవసం చేసుకోవడంలో రవివర్మ నేతృత్వం తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు అభిమానుల సంబరాలు జరుపుకున్నారు అదే విధంగా పిఠాపురం మండలం బి కొత్తూరు గ్రామంలో తెలుగుదేశం పార్టీ మద్దతుధారలు విద్యా కమిటీలు కైవసం చేసుకోవడంతో తెలుగుదేశం పార్టీ నాయకుడు దుడ్డు నాగో ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు అభిమానుల సంబరాలు జరుపుకున్నారు ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే వర్మ మీడియాతో మాట్లాడారు కావడం జరిగింది ప్రతి చోట కూడా ఉమ్మడిగా కూర్చుని స్థాయిలో నేను ఎవరో గొడవ చేసుకోలేదు తెలుగుదేశం పార్టీ నాయకులు జనసేన నాయకులు బీజేపీ నాయకులు కూర్చుని అన్ని స్కూల్లోనే ఏకగ్రీవంగా జరిగింది అదేవిధంగా వీరందరికీ కూడా నేను తెలుగుదేశం పార్టీ తరఫున తెలుగుదేశం పార్టీ ద్వారా ఎన్నికైన వాళ్ళకి జనసేన ద్వారా ఎన్నికైన వాళ్ళకి బీజేపీ ద్వారా ఎన్నికైన వారికి ధన్యవాదాలు తెలుపుతూ మరి చైర్మన్లు అందరూ కూడా తెలుగుదేశం పార్టీ చైర్మన్ అందరూ కూడా అలాగే జనసేన పార్టీ చైర్మన్లు బీజేపీ చైర్మన్లో తెలుగుదేశం పార్టీ వైస్ చైర్మన్లో జనసేన పార్టీ వైస్ చైర్మన్లు కలిసికట్టుగా స్కూల్ అభివృద్ధికి పనిచేసి పిల్లల చదువు భవిష్యత్తు బాగా ఉండే విధంగా కష్టపడి పనిచేయాలని చెప్పి ఈ నాయకులందరినీ కోరుకుంటూ ఎన్నికైన నాయకులందరికీ కూట అభ్యర్థులందరికీ కూడా ధన్యవాదాలు తెలియదు